హలో
హలో.
విద్యార్థులోనా? హేమలత మన ఇక్కడ అమ్మాయి.
Hello.
Hello.
Sir, D S C helpline sir.
అవునండి.
సార్, ఇది అబ్జెక్షన్స్ ఎంట్రీ అన్నది ప్రతి ఒక్కరూ చేయాలనా సార్, లేకపోతే సంబంధిత రెస్- ఒకరు చేస్తే సరిపోతుందా?
ఆ ఒక బిట్టుకు సంబంధించి స్టేట్ లో ఎవరు చేసినా అది మారితే గనక అందరికీ వర్తిస్తుంది.
సో ఒకరు చేస్తే సరిపోతుంది అంటారు.
ఆ అంటే పూర్వం రాజుగారు కథ ఉంటది కదా, పాలు పోయమంటే ఎవరో పోయలేదు, చివరికి నీళ్ళే వచ్చినాయి.
సార్.
అట్లాగా ఎవరో చేయరు, మనం ఎవరి గురించి ఆలోచించొద్దు, ఎవరితో వాళ్ళే చేయరు. తెలుసా కదా?
సార్.
ఆ కథ తెలుసా?
సార్, మీరు చెప్పింది కొంచెం అర్థమైంది సార్, కానీ బట్ లా కొంచెం అర్థం కాలేదు లాజికల్గా, కొంచెం వివరంగా చెప్తారా?
చెప్తాను.
సార్.
శ్రీకృష్ణదేవరాయలు ప్రజల నిజాయితీ ఎంతవరకు ఉందో తెలుసుకుందామని ఆ వీధి ప్రతి వీధికి ఒక్కొక్క బిందె పెట్టి దానిలో పాలు పోయమన్నాడంట.
సార్. ఆ, సార్.
అందరూ ఏమనుకున్నారు, సర్లే వాళ్ళు పాలు పోస్తారులే మనం నీళ్లు పోసేద్దాం ఎవరికి తెలియదులే అని.
సార్.
చివరికి ఏం చేశారు, అన్ని నీళ్లే మిగిలినాయి అందులో, ఆ బిందెలో.
ఆ, సార్.
సో వాళ్ళు వీళ్ళు వీళ్ళు చేస్తారు వాళ్ళు.
ఆ, సార్.
ఇప్పుడు ఏంటంటే రెస్పాన్స్ షీట్ కి కంప్లైంట్ వాళ్ళు పెడతారులే అని మనం, మనం పెడతారులే అని వాళ్ళు, అట్లా అయితే చివరికి ఎవరూ పెట్టరు.
ఆ, సార్. ఆ, సార్.
సో మీకు ఛాన్స్ వచ్చింది, మీరు పెట్టుకోండి.
Okay sir, okay sir. Sir, ఇంకొకటి సార్.
ఉమ్.
ఇప్పుడు మేము ఆ, మీరు ఎక్కడైతే మాకు సెంటర్స్ అలాట్ చేశారో ఎగ్జామ్ రాయడానికి, ఆ సెంటర్లో సీసీటీవీ ఫుటేజ్ అనేది ఉంటుందా ఉండదా సార్?
ఉమ్. ఉమ్. ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఒకటి సార్. నెక్స్ట్ ఇంకొకటి సార్, ఆన్లైన్ ఎగ్జామ్ అన్నది రాసాం కాబట్టి మేము ఆ స్క్రీన్ రికార్డింగ్ కూడా జరిగి ఉంటుందా?
ఉమ్.
మేము ఏ స్క్రీన్ అయితే రాసామో ఆ monitor screen recording.
Screen recording ఉంటుంది.
సార్.
ఉంటుంది.
సార్, అదే సార్, ఇప్పుడు నేను ఈరోజు న్యూస్ పేపర్ చూశాను సార్.
ఉమ్.
నిన్న ఎవరో కమిషనరేట్కి వచ్చేసి ఇలా నేను వన్ సిక్స్టీ బిట్స్కి పెడితే వన్ ఫిఫ్టీ బిట్స్ పెట్టలేదు, ఓన్లీ టెన్ బిట్స్ మాత్రమే పెట్టారని చూపిస్తున్నారని క్వశ్చన్ అడిగారంట ఎవరో ఒక అబ్బాయి.
ఉమ్.
సో దానికి గాను జవాబుగా ఏదో ఆడిట్ ట్రయల్ అన్నది చూశారంట సార్.
ఉమ్.
చూసి ఆ, కృష్ణారెడ్డి సార్ గారు ఏమన్నారంట, ఆ అబ్బాయి స్క్రోలింగ్ చేశాడు, టిక్ పెట్టలేదు అని ఇచ్చారు సార్.
అవును.
సార్, ఇక్కడ డౌట్ ఏంటంటే స్క్రోలింగ్ చేయడానికి అవకాశం అన్నది ఉండదు కదా సార్. ఓన్లీ ఒక్క క్వశ్చన్ రివీల్ అవుతుంది. ఆ ఒక్క క్వశ్చన్ ఎంతసేపు అని స్క్రోలింగ్ చేస్తాడు? Two and half hours scrolling చేసినట్లుందా?
Scrolling అంటే అర్థం ఏంటంటే నెక్స్ట్ నెక్స్ట్ కి వెళ్ళిపోతున్నాడు అతను, ఆన్సర్ చేయకుండా.
సార్.
ఆన్సర్ పెట్టకుండా నెక్స్ట్ నెక్స్ట్ కొడితే ఏమవుతుంది అది?
సార్ బట్ ఆ అబ్బాయి సేవ్ అండ్ నెక్స్ట్ నేను ఆన్సర్‌ని క్లిక్ చేసి పలానా ఆన్సర్ అంటే ఆప్షన్స్‌లో వన్, టూ, త్రీ, ఫోర్‌లో ఏదో ఒక ఆప్షన్‌ని క్లిక్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాను. బట్ ఏ ఒక్క ఆప్షన్ కూడా నేను అంటే గ్రీన్ కలర్‌లో హైలైట్ అయ్యింది. అయినా కూడా నాకు ఇలా చూపిస్తా ఉందంటున్నారు గదా!
అబ్బాయి చెప్తున్నాడండి మనకి ఇప్పుడు సిస్టమ్ మీద ఏంటంటే అబ్బాయి నేను అనుకోవడం,
సార్. సార్.
అబ్బాయి ఆన్సర్లు క్రింద వన్ టూ త్రీలు ఉన్న దగ్గర కాకుండా పైన క్వశ్చన్ పక్కన ఉన్న వన్ టూ త్రీ నెంబర్ల దగ్గర క్లిక్ చేసాడేమో అని నా డౌట్.
సార్ అందుకే సార్ నేనేమన్నాను అందుకే నేను అడగడం దేనికోసం అడిగానంటే సార్ ఈ C C T V footage, screen recording footage అన్నది బయట పెట్టేస్తే అంటే అట్‌లీస్ట్ ఎవరు రాసినది వాళ్ళు వాళ్ళ క్యాండిడేట్ లాగిన్‌లో వాళ్ళ యొక్క స్క్రీన్ రికార్డింగ్ అన్నది ఇచ్చేస్తే మేము ఏం చేసింది, ఏం చే ఏం చేసినది, ఏం చేయలేనిది అన్నది మాకు తెలుస్తుంది గదా!
అదే మీరు ఇప్పుడు మీకు మీరు క్యాండిడేటా?
అవును సార్. నేను కూడా డీఎస్సీ ఆస్పిరెంట్ నేను రాసాను సార్. అదే ఆబ్జెక్షన్స్ ఎంట్రీ అన్నది నాకు డౌట్ వచ్చేసి దాని గురించి అడిగాను సార్. బట్ ఇంకొకటి ఇది కూడా నాకు కూడా ఉపయోగపడుతుందన్న విషయంలో ఆ అబ్బాయిని హై ఆ అబ్బాయి చేసిన దాన్ని అడుగుతున్నాను సార్ అంతే.
మీకు ఉందా అబ్జెక్షన్ ఏమైనా?
సార్ నా దాంట్లో ఉన్నాయి సార్.
ఆ, మీరు ఒక పని చేయండి, మీరు ఇక్కడ మంగళగిరి విద్యాభవన్కి వచ్చి
ఆ! సార్.
మీ రెస్పాన్స్ షీట్ ప్రింట్అవుట్, దానిలో మీ అబ్జెక్షన్స్ హైలైట్ చేసి ఆధారు హాల్ టికెట్ ఎన్క్లోజ్ చేసి ఇక్కడ ఇచ్చి మీ డౌట్ను కూడా అందులో రాయండి.
సార్.
మీ రిక్వెస్ట్ లెటర్ ఇట్లా ఇవ్వండి, నాకు ఫుటేజ్ ఇస్తే నేను క్లియర్గా చూసుకుంటాను అని చెప్పి.
ఆ! నా సార్ నేనంటు నేను అంటున్నదేంటంటే సార్, నా ఒక్కడిదనే కాదు సార్ నేను అడగడం. ఇప్పుడు ఇలాంటివి ఉన్నాయి గదా!
నేను అనేది ఒకవేళ మీరు చేస్తే మిమ్మల్ని బట్టి మిగిలిన వాళ్ళు కూడా చేసుకుంటారు, ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక అది.
సార్. ఆ! సార్.
ఉమ్, అందుకని మీరు ఆ లెటర్లో అది చేయండి.
ఇప్పుడు మా మా క్యాండిడేట్ లాగిన్‌లో రెస్పాన్స్ షీట్ అన్నది ఎలాగైతే పెట్టారో, మేము రాసిన స్క్రీన్ రికార్డింగ్ అన్నది ఏదైతే ఉంటుందో, ఆ ఫుటేజ్‌ని కూడా మా క్యాండిడేట్ లాగిన్‌లోనే ఇచ్చేస్తే, మేము అప్పుడు క్వెషన్ చేయడానికి ఉండదు కదా సార్. ఇలా మాకు వన్ ఫిఫ్టీ బిట్సే పెట్టాను అలా ఇలా అని చేయడానికి ఉండదు కదా!
అది.
ఎందుకంటే క్లియర్‌గా ఆ ఫుటేజ్‌లో మేము ఏం చేసామన్నది తెలిసిపోతుంది గదా!
ఉమ్, మీరు ఏం చేస్తారంటే వచ్చి ఇక్కడ పెట్టుకుంటే రిక్వెస్ట్, అప్పుడు మీకు సంబంధించింది మీకు ఇస్తారు.
సో, అందుకోసం అందుకోసం అడుగుతున్నాను సార్. Sir.
ఓకేనా?
Okay sir. Okay sir. Thank you sir.
right.
Thanks for information.